శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఆదివారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల మధ్య కుంభలగ్నంలో ధ్వజారోహణ ఘట్టంతో బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. వేద పండితుల మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాలు, భక్తుల గోవింద నామస్మరణ నడుమ ఈ కార్యక్రమం శాస్త్రోక్తంగా జరిగింది. అంతకుముందు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు స్వామివారి తిరుచి ఉత్సవం నిర్వహించారు. ఈ ఉత్సవం ద్వారా తన బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను స్వామివారు ఒకమారు ముందుగా పర్యవేక్షిస్తారు. అనంతరం అర్చకులు విశ్వక్సేన ఆరాధన, వాస్తుహోమం, గరుడలింగ హోమం, గరుడ ప్రతిష్ఠ, రక్షాబంధనం చేపట్టారు. మీనలగ్నంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి సమక్షంలో ధ్వజారోహణం నిర్వహించారు. ఇందులో వైఖానస శాస్త్రోక్తంగా గరుత్మంతుని కొత్త వస్త్రంపై లిఖించి పూజలు చేసి ధ్వజస్తంభంపై ప్రతిష్ఠించారు. పద్దెనిమిది గణాలను ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించడం దీని లక్ష్యం. కంకణభట్ట బాలాజీ రంగాచార్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. పరమ పవిత్రమైనటువంటి క్ష అంకురార్పణ కార్యక్రమం విశేషంగా ఈనాడు ఆహ్వానిస్తారు. గరుడు అంటేనే అనంత గరుడ విశ్వక్సేనాథుడు. శ్రీవైకుంఠంలో పరమ
పద్భ్యాగం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో.
పద్మావతిని వివాహం చేసుకున్న నారాయణవనంలో అచ్చటి నుండి తిరుమలకు వెళ్లే సందర్భంలో మని శ్రీనివాసపుర గ్రామమని, సిద్ధకుట్టి అని, సిద్ధకుట్టి అని ఇదే ఎన్నో పేర్లతో పిలువబడుతున్నాయి. అద్భుతమైనటువంటి స్వామివారి యొక్క దివ్యమంగళ.
ఆగమం మనకు ఏ ప్రకారంగా తెలియజేస్తుంది? తప్పకుండా ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వర్తించాలట. గ్రా కర్తవ్యం గరుడస్తంభే విలిఖ్య గరుడం పటే వైఖానస విధానేన ప్రతిష్టాప్య ఖగాధిపం ధ్వజస్తంభే ప్రతిష్టాప్య కారయేత్ ఉత్సవం బుధః. కోస్రం ఆ గరుడ పటమనేది పైన ఎగరాలి. అది అలాగే ఉండవచ్చు కదా అంటే స్టోర్ గృహే ధ్వజం స్థాప్య సర్వపాపై ప్రముచ్యతే అన్న రీతిగా ఎప్పుడైతే ఆ ధ్వజపటం అనేది గా ముఖ్యంగా ధ్వజారోహణ కార్యక్రమం అనేది ఏదైతే ఉన్నదో ఆ ధ్వజారోహణ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా అక్కడ నిర్వర్తిస్తూ ఉన్న
సార్ చెప్పండి. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ తే నమః. అద్య శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి.
జరిగేటువంటి ధ్వజారోహణ కార్యక్రమంలో విశేషంగా నవగ్రహ దేవత ఆనుకూల్య సిద్ధ్యర్థం దానములంతా కూడా చేసి ఈ బ్రహ్మోత్సవం అనేది ఇక మీరు ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోకండి, ఇక్కడే ఉండండని అగస్త్య మహర్షి ఆత్మీయతతో చెప్పగా శ్రీనివాసుడు కూడా అంగీకరించాడు.
ఓం శ్రీమచ్చుదావార్ది సుధాదినాథ పదారవిందార్చన తత్పర శ్రీ సువర్ణవర్ణో భుజగోపవీతేనకాంతకో విష్ణురథ సుపాండిక బ్రహ్మోత్సవ సంఘోషణార్థం మందరమదిత మహాజలధి సుధా సమర విరజిత సకలా సురగణ శ్యామాం.
అల్లదె కో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదె కో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదె కో విజయధ్వజము విజయధ్వజము.
పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి.
తిలకించాం. ఈనాటి నుండి తొమ్మిది రోజుల పాటు కళ్యాణ వెంకటేశ్వరుడు వివిధ వాహనాలలో ఊరేగుతూ మాడవీ
కళ్యాణ వెంకటేశ్వర స్వామి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు ఈరోజు ధ్వజారోహణంతో మొదలయ్యాయి. అంటే ఎనిమిదో తారీఖున పదహారో తారీఖు వరకు ఘనంగా జరుపుకోవటం కోసం ఏర్పాట్లు చేయటం జరిగింది. పన్నెండో తారీఖున గరుడ సేవ, ఆ రోజు పెద్ద సంఖ్యలో జనాలు వస్తారని అనుకుంటున్నాం. ప్రతిరోజు కూడా అందరూ పెద్ద సంఖ్యలో వచ్చి అందరికీ చక్కని ఆధ్యాత్మిక అనుభూతి కలగాలని అన్ని ఏర్పాట్లు మా వాళ్ళు చేసి ఉన్నారు అందరూ కలిసి. సో అందరికీ అంతా మంచి జరగాలని, ఈ లోక కళ్యాణం కోసం అందరూ పూజ చేస్తూ ఉన్నారు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. Thank you.
Srinivas Mangapuram.